నమస్తే, TVL ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో SEPTEMBER మాస గోచార ఫలితాలు. ముందుగా మేషరాశి వారికి. ఈ వీడియోలో మేషరాశి వారికి ఈ మాసంలో ఖగోళంలో గ్రహాలు గురు మిథునంలో, శని మీనంలో, రాహు కుంభంలో, కేతు సింహంలో ఈ దీర్ఘకాలిక సంచారకులు స్థితి అది. అయితే ఈ మాసంలో నాలుగు గ్రహాలు రాశి పరివర్తనలో రెండు రాశులలో పయనించటం జరుగుతున్నది. మొదటిది శుక్రుడు ఒకటి నుండి పద్నాలుగు వరకు, SEPTEMBER పద్నాలుగు వరకు కర్కాటక రాశిలో సంచరించి పదిహేను నుండి ముప్పై వరకు సింహరాశిలో సంచరిస్తాడు. ఇక బుధుడు ఒకటి నుండి పదిహేను వరకు సింహరాశిలోను, పదహారు నుండి ముప్పై వరకు కన్యారాశిలోను సంచరిస్తాడు. ఇక రవి ఒకటి నుండి పదహారు వరకు సింహరాశిలోను, పదిహేడు నుండి ముప్పై వరకు కన్యారాశిలోను సంచరించేస్తాడు. ఇక కుజుడు ఒకటి నుండి పదమూడవ తారీఖు వరకు కన్యలోను, పద్నాలుగు నుండి ముప్పై వరకు తులారాశిలోను సంచారం చేస్తాడు. ఇది ఈ నాలుగు గ్రహాలు ఇలా సగం రోజులు ముందు రాశిలో, సగం రోజులు వెనుక రాశిలో సంచరించటం రెండు రాశుల్లోనూ జరుగుతుంది. ఈ విధంగా శుక్రుడు, రవి, కుజుడు, బుధుడు కూడా రెండేసి రాశుల్లో సంచారంకి మాసంలో మార్పులు గత మాసంలో కంటే అనేది సూచించడం జరుగుతుంది. అయితే ముందుగా మేషరాశి వారికి, ఈ రాశి వారికి అనుకూలించే గ్రహాలు ఏమున్నాయి అంటే కనుక రాహు అనుకూలిస్తున్నాడు, శుక్రుడు అనుకూలిస్తున్నాడు పూర్తి స్థాయిలో, రవి పదిహేడు నుండి ముప్పై వరకు అనుకూలిస్తున్నాడు, బుధుడు పదహారు నుండి ముప్పై వరకు, కుజుడు కూడా పదమూడు నుండి కన్యలో అనుకూలం. అయితే పదమూడు నుండి కుజుడు కూడా పదమూడు వరకు కన్యలో అనుకూలం. ఈ రాశికి ఆరో స్థానం కాబట్టి కుజుడు ఆరో స్థానానికి అనుకూలంగా ఉంటాడు. అయితే గురువు శని తిరోగమనంలో మిశ్రమంగా, కేతు గురువు పూర్తి స్థాయిలో వ్యతిరేకంగా, కేతు పూర్తిగా, కుజుడు పద్నాలుగు నుండి పదిహేను వరకు వ్యతిరేకంగా, బుధుడు పదహారు నుండి రవి పదహారు వరకు రవి కూడా ప్రతికూలంగా ఉన్నందున ఈ నెల ఫలితాలు మిశ్రమంగా గోచరిస్తున్నాయి. అంటే ఈ నాలుగు గ్రహాలు కూడా సగం రోజులు అనుకూలించటం, సగం రోజులు ప్రతికూలించటం జరుగుతుంది. ఆయా తేదీలను బట్టి గమనించండి. ఈ పైన చెప్పుకున్న తేదీల ప్రకారంగా చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. అయితే మిశ్రమంగా ఉన్న కొన్ని విషయాలకి చాలా ప్రయోజనకరంగా ఉంటుందని చెప్పచ్చు. ఇక ప్రాథమిక విద్యార్థులకైతే కనుక ఈ మాసంలో పద్నాలుగు వరకు అనుకూలిస్తుంది గోచారంలో. ఆ తర్వాత సమస్యగా వృద్ధి చెందుతుంది, మారుతుంది. పదిహేను తర్వాత బుధుడు ఆరులో, శుక్రుడు ఐదులో, పదిహేడు నుండి రవి ఆరులో ప్రవేశించిన తర్వాత విద్యార్థులు వారి వారి అధ్యయనాలపై ఇంకా ఎక్కువగా శ్రద్ధ చూపించాల్సిన అవసరం వస్తుంది. ఈ విధమైన సంచార స్థితికి హైయర్ ఎడ్యుకేషన్లో కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. చాలా కేర్ఫుల్గా ఉండాలి ఈ మేషరాశి విద్యార్థులు. ఇక కుటుంబ పరంగా చూస్తే కనుక కొంతవరకు ప్రయోజనకరంగా ఉంటుంది అని చెప్పచ్చు సగటుగా. అయితే కుటుంబ ఆస్తిపైన వివాదం తలెత్తవచ్చు. కుటుంబ దాని మూలంగా కుటుంబ సభ్యుల మధ్య వివాదాలకి అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త తీసుకోండి, సలహా సంప్రదింపులతో వ్యవహరించండి ఆస్తి వ్యవహారాలకి. ఇక ప్రేమ జీవితం, ఈ రాశి ప్రేమికులకైతే కనుక వారికి ఈ మాసంలో కొంచెం ఒడిదుడుకులను ఎదుర్కొంటుంది. భావోద్వేగాలు రోలర్ కోస్టర్ లాగా పైకి కిందకి వీళ్ళని ఉక్కిరి బిక్కిరి చేసే విధంగా పరిస్థితులు ఎదురవుతాయి. కాబట్టి ప్రేమికులకి అంత అనుకూలంగా లేదని చెప్పచ్చు. ఇక దంపతుల మధ్యన వ్యాపార భాగస్వామితోనూ కూడా అపార్థాలకి కొంత అవకాశం సూచిస్తుంది. కాబట్టి మాసంలో కొంత వాదనలు అయితే వీరు అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. కొంచెం దూకుడుగా ఉండేది కూడా అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. ఇక ఆరోగ్యపరంగా చూస్తే కనుక ఈ మాసంలో కొన్ని సమస్యలు రావచ్చు అనేది సూచిస్తుంది గోచారం. కాబట్టి ఆరోగ్యం పైన శ్రద్ధ పెట్టాలి ఎక్కువగా. కాలు నొప్పి, మడమ బెణకడం ఇలాంటివి, కళ్ళు నుండి నీరు కారటం, కంటి సమస్యలతో బాధ అనుభవించేదానికి ఎక్కువ ఆస్కారం గోచారంలో కనిపిస్తుంది. కాబట్టి ఈ ఈ సూచనలు ఉన్నవారు ఎవరైనా సరే అశ్రద్ధ చేయకుండా జాగ్రత్త తీసుకోవాలి. సలహా సంప్రదింపులతో, వైద్యుని సలహా సంప్రదింపులకి. ఆందోళనలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆహారం పట్ల శ్రద్ధ వహించండి, తగినంత నిద్ర పొందండి. ఈ విధమైన సూచనలు పాటిస్తే కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. ఆర్థికంగా చెప్పాలంటే కనుక పరిస్థితి హెచ్చుతగ్గులకి లోనయ్యే అవకాశం సూచిస్తుంది ఎక్కువగా. వివిధ ఆర్థిక వనరుల నుండి ఆదాయ అవకాశాలు అయితే పొందుతారు ఈ మాసంలో వీరు. ఆర్థిక పరిస్థితులు క్రమేణా మరుగుపడతాయి మెరుగుపడతాయే కానీ మొదట్లో కొంచెం హెచ్చుతగ్గులకి లోనయ్యేది కనిపిస్తుంది. అయితే ఆదాయం ఎంత తెచ్చిపెట్టినప్పటికీ కూడా ఖర్చులు కూడా ఎక్కువగా ఉండేదానికి కనిపిస్తుంది. ఎక్కువ ఖర్చు చేసేది వీరు. జాగ్రత్తగా బడ్జెట్ వేయవలసి ఉంటుంది ఈ మాసంలో వీరు. నెల కెరీర్ పరంగా చూస్తే కనుక ఈ నెలలో ఈ మాసంలో పదవ ఇంట అధిపతి అయిన శని పన్నెండులో ఫలితంగా పనికి సంబంధించిన సుదీర్ఘ ప్రయాణాలు అవసరం రావచ్చు. ప్రయాణాలకు ఎక్కువ అవకాశాలు కనిపిస్తుంది, ఉద్యోగరీత్యా కానీ, పని రీత్యా కానీ, వ్యాపార రీత్యా కానీ. అయితే నెల ప్రారంభంలో జాబులో ఉన్నవారికి అయితే కనుక పదోన్నతికి కూడా కొంచెం సూచనలు రావచ్చు, లేకపోతే పదోన్నతి కలగవచ్చు ఈ మాసంలో వీరికి. ఇక వ్యాపార నిపుణులు అయితే కనుక కొద్దిపాటి జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ఈ విషయాలను వినియోగించుకోవాలి. ఈ ప్రయాణాలను వినియోగించుకుని సద్వినియోగపరచుకుంటే కొంచెం జాగ్రత్తగా వీరికి కూడా బాగానే ఉంటుంది. వ్యాపారం అనుకూల వాతావరణమే కనిపిస్తుంది. విస్తరణకి అయితే కనుక చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రత్యర్థులు ముప్పు అయితే ఉండదు వీరికి. ముఖ్యంగా ఈ మాసంలో శత్రు వృద్ధి, శత్రు బాధలు ఇవి తొలగుతాయి వీరికి ఈ మాసంలో. అయితే నిరుద్యోగులకైతే కనుక పోటీ పరీక్షల్లో విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఫలితాలు ఉండేదానికి ఎక్కువగా కనిపిస్తూ సూచిస్తుంది గోచారంలో. ఇరవై ఒకటిన జరిగే సూర్యగ్రహణం పంచాంగం ప్రకారం నిరాశలు, సందేహాలు కలిగే సూచనలకి అదనపు జాగ్రత్తగా ఉండాలి ఈ మేషరాశి వారు. అలాగే ప్రమాదాలు నివారించే జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది ఈ మాసంలో. ఈ పీరియడ్లో ఎక్కువగా సామాజిక స్థితి అయితే పొందేది ఉంటుంది, గౌరవం పొందేది ఉంటుంది. కాకపోతే ఏంటంటే వీరు వీరు ఈ మాసంలో నిర్ణయాలు చేయడంలో సహాయం తీసుకోవాలి. సొంత నిర్ణయాల మీద ఆధారపడి త్వరితగతిన నిర్ణయాలు తీసుకోకుండా ముందుకు పోకుండా ఎవరినైనా సలహా, పెద్దల సలహా సంప్రదింపులతో సవాళ్ళను ఎదుర్కొనేటప్పుడు ముఖ్యంగా పెద్దల సలహా సంప్రదింపులతోనే ముందుకి సాగాలి అనేది ఈ మేషరాశి వారికి ముఖ్యమైన సూచన. ఇది ఈ విషయాల్లో బిజినెస్ చెప్పుకున్నాం, ఉద్యోగస్తులకు చెప్పుకున్నాం, విద్యార్థులకి చెప్పుకున్నాము, ఇక దంపతుల మధ్య చెప్పుకున్నాము, వ్యాపార భాగస్తుల మధ్యలో చెప్పుకున్నాము. ఇక సిబ్లింగ్స్తో అయితే కొంత మధ్యమంగా ఉంటుంది కుటుంబ ఇది వాతావరణం. కుటుంబ వాతావరణం అయితే కొంత అనుకూలంగా ఉన్నా కొంచెం అటు ఇటు అడపదడప ఆ పరిస్థితులు కూడా ఎదురవ్వచ్చు అనేది సూచిస్తుంది. ఈ వీరు ఎక్కువగా ఈ రాశివారు ఎక్కువగా ఏంటంటే మేషరాశి వారు సుబ్రహ్మణ్య ఆరాధన, గురు ఆరాధన, శనికి తైలాభిషేకం, ఈ విధంగా ఈ పరిహారాలు ప్రతిసారి చెప్తున్నట్టే. మే మేషరాశి వారికి ఏలినాటి శని ప్రారంభ దశ కాబట్టి శనికి కంపల్సరిగా పరిహారాలు, ఇక రాహు కేతువులు కూడా పరిహారాలు, ఇక దైవారాధన, ఇష్ట దైవారాధన చేసిన చాలా శ్రేయస్కరంగా ముందుకి ఉంటుంది, సానుకూలంగా ఉంది. కొన్ని చాలా వరకు ప్రయోజనాలే ఉన్నాయి అనేది సూచిస్తుంది. సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.